హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు మీకు అస్సలు జిగురు లేకుండా ఉండేటటువంటి బెండకాయ పులుసు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను చూడండి. నేను ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలు అయితే అందులో వేసేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే బెండకాయ అసలు జిగురు ఉండదండి. జిగురు లేకుండా పులుసు అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, మనం ముందు బెండకాయని ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టూ మీడియం సైజ్ టమోటాలను అయితే మిక్సీకి పట్టి పక్కన పెట్టుకున్నాను, పేస్ట్ లాగా చేసుకొని. తర్వాత చూసారు కదా, బెండకాయలు అయితే మగ్గిపోవస్తున్నాయి. ఈ బెండకాయలను అయితే మగ్గిపోయిన బెండకాయల్ని కప్పులోకి అయితే తీసేసుకొని తర్వాత అదే ఆయిల్లో మనము కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత మనం పెద్ద మీడియం సైజు ఆనియను, కరివేపాకు, టమోటా తరిగి పక్కన పెట్టుకున్నాం కదండి. ఆనియను కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం టమోటా ముక్కలు, అదేవిధంగా మనం మిక్సీకి పట్టుకున్నటువంటి టమోటా గ్రేవీని కూడా అందులో వేసేసేయాలి. టమోటా వేసేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండుని గుజ్జుగా తీసి పెట్టుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండునైతే నేను గుజ్జుగా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చూసారా, ఆయిల్ అయితే సపరేట్ అయ్యింది, ఫ్రై అయిపోయాయండి మొత్తము. టమోటా గ్రేవీ, ఆనియను అన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా ఆయిల్లో తీసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలు అయితే అందులో వేసేసేయాలి. చూసారు కదా, ఇలాగా ఫ్రై అయినప్పుడు బెండకాయ కూడా ఫ్రై ఆయిల్లోనే పైకి ఆయిల్ పైకి తేలే విధంగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత అందులో కొంచెం సాల్టు, కొంచెం కారం, కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిసేటట్టు విధంగా అయితే కలుపుకోవాలి. తర్వాత మనము ముందుగా తీసి పెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జు అయితే అందులో వేసేసుకోవాలండి. మనము ముక్కలు మునిగేంత విధంగా బెండకాయ ముక్కలు కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. అంతేనండి, సింపుల్గా అయితే చేసుకోవచ్చు ఈ బెండకాయ పులుసు. అస్సలు జిగురు ఉండదండి, అయితే చాలా ఈజీగా కూడా అయిపోతుంది. చూసారు కదా, బెండకాయ పులుసు చిక్కపడిపోవస్తుందండి. అంతేనండి, సింపుల్గా అయితే చేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. జిగురు లేకుండా ఉంటే బెండకాయ పులుసు ఎవరికైనా నచ్చద్దండి. సింపుల్గా అయితే చేసుకోండి ప్లీజ్. Thank you అండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.